అందరికీ నమస్కారం. Law Point కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మరి లా పాయింట్లో ముఖ్యంగా ఒక చట్టం గురించి, సామాన్యుడి చేతిలో ఆయుధమైన, ప్రజలందరికీ కూడా ఉపయోగపడే ఆయుధమైన రెండు వేల ఐదులో ఈ యొక్క సమాచార హక్కు చట్టం అనేది రావటం అనేది జరిగింది. ఈ సమాచార హక్కు చట్టం ద్వారా దీని యొక్క మెయిన్ రీజన్స్ ఏంటంటే, సమాజంలో ఉన్న రుగ్మతలు, అంటే ఏదైనా ఇప్పుడు మనకి ఈ కరప్షన్ తగ్గించటం, ఇలాంటి ఏదైనా డాక్యుమెంట్ కావాలంటే ఒక ముప్పై రోజుల్లో ఆ డాక్యుమెంట్ ఆ గవర్నమెంట్ ఆఫీస్ నుంచి మనం తీసుకునే విధంగా రూపొందించబడిన ఈ యొక్క చట్టం. ఈ యొక్క చట్టం వల్ల చాలా చోట్ల అవినీతి తగ్గుతుంది. ఈ యొక్క చట్టాన్ని కూడా ఉపయోగించే వాళ్ళు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నారు. ఈ యొక్క చట్టాన్ని గురించి మనం తెలుసుకొని ఖచ్చితంగా ప్రజలకి ఒక మంచి మంచి పెద్ద వెపన్గా ఈ యొక్క సమాచార హక్కు చట్టం అనేది మనకి కనబడతా ఉంది. ఈ యొక్క సమాచార హక్కు చట్టంలో మెయిన్గా సెక్షన్ ఆరు ఇది మెయిన్. ఈ యొక్క సెక్షన్ ద్వారా మనం ఎవరైతే సమాచార కోసం మనం అడుగుతా ఉన్నామో ఆ యొక్క ఆఫీస్కి మనం యొక్క సమాచార హక్కు గురించి అని చెప్పి ఆ అర్జీ పెట్టాలి. పైన పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అంటే సమాచార ఇచ్చే దరఖాస్తు, సమాచార హక్కు అని చెప్పి రాయాలి. సమాచార దరఖాస్తు అని రాసి, ఇది పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని రాసి, ఏదైతే మనం కార్యాలయానికి అంటే కలెక్టర్ ఆఫీస్కి రాస్తా ఉన్నాం అనుకోండి, కలెక్టర్ ఆఫీస్లో మనకి సమాచారం కావాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ యొక్క సమాచార హక్కు చట్టానికి సంబంధించి అక్కడ సమాచారానికి సంబంధించిన ఎంప్లాయీ ఉంటాడు, ఆ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అయితే ఉంటారు. ప్రతి ఒక్క గవర్నమెంట్ దాంట్లో సమాచారం కోసం ఒక ఆఫీసర్ని అయితే పెడతారనమాట. ఈ యొక్క సమాచార ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మనం to the public information officer, నాకు ఇదిగోండి ఈ యొక్క డాక్యుమెంట్ కావాలి, ఈ యొక్క పొలం పొలం పాస్బుక్లు కావాలి, లేకపోతే ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎందుకోసం ఇచ్చారు అని మనం ప్రతిదీ దాన్ని అడగవచ్చు. ఏదైనా ఏ సమస్య అయినా, మీకు ఏ సమస్య అయినా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏ డాక్యుమెంట్ కావాలన్నా జస్ట్ పది రూపాయలు రుసుము, కోర్టు ఫీజు కానీ పోస్టల్ స్టాంప్ కానీ ఇవన్నీ వేసి మనం సమా సమాచారం తీసుకోవచ్చు. లేదా ఇవన్నీ కూడా లేదంటే నగదన్నా ఇచ్చి అక్కడికక్కడికి డబ్బులన్నా ఇచ్చి మనం తీసుకోవచ్చు అనమాట. ఏ సమాచారం అయినా తీసుకోవచ్చు. కాబట్టి ఇది ప్రజలకి చాలా ఉపయోగపడే చట్టం. ఇది అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అలాగే ఈ యొక్క సమాచారం ముప్పై రోజుల్లో ఇవ్వకపోతే అపిలేట్ అధికా అధికారి కూడా ఆ ఏదైతే ఆ పరిధిలో ఇప్పుడు ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఉందనుకోండి, దానికి అపిలేట్ అధికారి సబ్ ఆర్డీఓ ఆఫీస్లో ఉంటాడు. ఆర్డీఓ ఆఫీస్కి ముప్పై రోజుల తర్వాత మనం ఆర్డీఓకి ఈ యొక్క కంప్లైంట్ అనేది ఇవ్వటం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఆ అప్లికేషన్ అనేది పెడతాం అనేది జరగాలి. ఆ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ముప్పై రోజుల్లో మనల్ని ఇద్దరికి మనకి నోటీస్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. నోటీస్ పంపించిన తర్వాత మనం అందరం ఇద్దరు కూడా ఎవరైతే సమాచారం అడిగారో, సమాచారం కోరుకున్నారో వాళ్ళు ఎవరైతే ఇవ్వని ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అతను కూడా అక్కడికి రావటం అనేది జరుగుతుంది. ఇద్దరికి నోటీసులు ఇచ్చిన తర్వాత ఎందుకని సమాచారం ఇవ్వలేదని ఆ అధికారి అడగటం జరుగుతుంది ఫస్ట్ అపీల్లో. తర్వాత అప్పుడు సెకండ్ అపీల్ నడుస్తుంది. సెకండ్ అపీల్లో సమాచార హక్కు కమిషనర్ ఉంటారు, స్టేట్ కమిషనర్ ఉంటారు. స్టేట్ కమిషనర్ కి కూడా మనం పెట్టుకోవచ్చు. అప్పుడు వీళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడికి రావటం అనేది జరుగుతుంది. మనకి ఎందుకని సమాచారం ఇవ్వలేదు అనేది చెప్తారనమాట. కాబట్టి దీన్ని అప్లై చేసుకోవడం చాలా ఈజీ. మనం ఏ డాక్యుమెంట్ కావాలన్నా ఆ డాక్యుమెంట్ తీసుకోవడం చాలా ఈజీ. గవర్నమెంట్ ఆఫీసుల్లో మనకి ఏ డాక్యుమెంట్ కావాలంటే ఆ డాక్యుమెంట్ వాళ్ళు ఇవ్వాల్సిందే తప్పనిసరిగా. ఇది ఇవ్వలే, ఇది ఇవ్వకూడదు, ఇది ఇవ్వాలి అనేది ఉండదు. ఒక కొన్ని తప్ప, ఒక సెక్షన్ ఎయిట్ లో కొన్ని తప్ప, అంటే ఒక దేశ భద్రతకి సంబంధించింది తప్ప ఇంకా మిగిలిన వాటికి సంబంధించి ఏ డాక్యుమెంట్ అయినా మనకి ఏ గవర్నమెంట్ అధికారి అయినా ఇవ్వాల్సిన బాధ్యత ఆ గవర్నమెంట్ అధికారి మీద ఉందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.